ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పద్మపురాణంలో నుండి కొన్ని సాధారణంగా మనం చేసే తప్పులు ఏ విధంగా ఉంటాయి అనేవి తెలుసుకున్నాము. దాంట్లోనే ఇంకా కొన్ని మనం మొత్తం ముప్పై రెండు తప్పులు కాబట్టి వాళ్ళు సూచించినవి అందులో కొన్నింటిని తెలుసుకున్నాము, మిగతావి ఈరోజు తెలుసుకుందాం. అయితే సభలల్లో ముచ్చట్లు పెడుతూ ఉంటారు ప్రవచనాలు జరిగినప్పుడు, అది తప్పు అని తెలుసుకున్నాం కదా. అదేవిధంగా కొంతమంది గొడవలు పడుతూ ఉంటారు, కొంతమంది ఏమీ చేయలేక పెద్దగా ఏడుస్తూ ఉంటారు. ఇట్లా కలహించుకోవడం కానీ, ముచ్చట్లు పెడుతూ అతి సంతోషంతో మాట్లాడడం కానీ, సభలల్లో బయట ప్రవచనాలు జరిగినప్పుడు మరి ఏడవడం కానీ, అక్కడ ఏ విధమైన అసభ్యకరమైన విషయాలను ప్రదర్శించడమైనా కూడా అపరాధము. అదేవిధంగా కొంతమంది వాళ్ళకి అంత అర్హత లేకపోయినప్పటికీ వాళ్ళను పొగుడుతూ సత్కరించడము, కొంతమందినేమో అనవసరంగా కోపంతో దండించడం కూడా మనకి అపరాధం కిందనే ఉంటుందండి. ఇట్లా ఇవి రెండు కూడా అపరాధాలే అని తెలియజేస్తుంది మనకు పద్మపురాణం. మరి స్త్రీల విషయంలో పరుషంగా మాట్లాడడం, కొంతమంది స్త్రీల పట్ల చిన్న చూపు ఉంటుంది, వాళ్ళు ఏది మాట్లాడినా కొట్టిపడేస్తూ ఉంటారు. వ్యంగ్యంగా మాట్లాడము, నిందించడము, అవమానించడము, వాళ్ళకి ఎటువంటి గౌరవం ఇయ్యకపోవడం అనేది కూడా అపరాధంగా దోషంగానే పరిగణించబడుతుంది. మరి అలాగే కండబలం ఉంటే కూడా కండబలాన్ని ప్రదర్శించడం కూడా, అంటే బెదిరిస్తూ ఉంటారు వాళ్ళ శరీర దారుఢ్యాన్ని చూపించి కొంతమంది, అట్లా చేయడం కూడా తప్పే. తర్వాత దుప్పటి కప్పుకొని కూర్చోవడం పెద్దల ముందు. చలికాలం అయితే ఏం చేస్తూ ఉంటారు, అందరూ వెళ్ళి ఇలా కప్పుకొని కూర్చుంటూ ఉంటారు చలికి ఓర్చుకోలేక అని. అలా పెద్దల ముందు దుప్పట్లు కప్పుకొని కూర్చోకూడదంటే స్వెటర్సు మందబాటి బట్టలు వేసుకొని లోపల ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి కూర్చోవాలి. మరీ అంత తట్టుకోలేము అన్నప్పుడు మనం దూరంగా ఉండాలి, కానీ వాళ్ళకు ముందు ఇటువంటి దుప్పట్లు కప్పుకొని కూర్చోవడము మహాదోషమట. మరి పరులను నిందించడం, స్తుతించడము, ఈ రెండు కూడా దోషాలేనండి. మరి అశ్లీల వచనాలు పలకడం, అంటే అనైతికమైన మాటలను ఉపయోగించడము, బూతు మాటలతోని తిట్టడము ఉపయోగిస్తుంటారు. వాళ్ళకి నోరిప్పగానే అలాంటి మాటలే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా దోషాల కింద పరిగణించబడతాయని మనకు పద్మపురాణం తెలియజేస్తుంది. మరి అపాన వాయువులను విడవడము చాలామంది ఉన్నప్పుడు సభలలో అటువంటిది చిన్నప్పటి నుంచే చెప్పాలి పిల్లలకు. ఏంటంటే అలా విడవాల్సిన అవసరం వచ్చినప్పుడు బయటకు వెళ్ళాలి, అది సంస్కారం. దగ్గొచ్చినా తుమ్మొచ్చినా కాస్త పక్కకు జరగాలి. ఎదుటి వాళ్ళ మీదనే మనము దగ్గడము తుమ్మడం కానీ, వాళ్ళు ఉన్న చోటనే అపాన వాయువులను విడవడం కానీ కూడా దోషంగా పరిగణించబడుతుంది. మరి శక్తి ఉండి కూడా గౌణోపచారాలు చేయడము అంటే ఏదైనా ఒక ద్రవ్యాన్ని అర్చించవలసి వచ్చినప్పుడు అది సమర్పించగల సామర్థ్యం ఉండి కూడా ప్రత్యామ్నాయంగా ఏదో పుష్పాన్నో ఫలాన్నో సమర్పించి ఊరుకోవడం. అంటే మనకు శక్తి లేనప్పుడు, ఇప్పుడు బంగారం దానం ఇయ్యాలి అని ఉంటుందండి, ఉంటే ఏం చేస్తారు వీళ్ళు? దాని బదులు అక్షంతలు వేయడం. పూజ చేసేటప్పుడు కూడా మనము ఏదైనా అన్నిటికీ బదులు మనము అక్షంతలు వేస్తే సరిపోతుంది అని ఉంటుంది. అంటే అక్షంతలు వే అన్నీ పెట్టగల సామర్థ్యము ఉన్నప్పుడు అన్నీ పెట్టి చేయాలి ఆ విధి విధానంగా. అంతేగాని మనము ఒక జమీందారులు కోట్ల ఆస్తి ఉంది, మరి అక్కడ బంగారం పెట్టాలన్నప్పుడు బంగారం పెట్టాలి, కానీ దాని బదులు ఏదో ఒక పుష్పాన్నో రెండు అక్షంతలు, ఏ రెండు అక్షంతలు వేస్తే సరిపోతుంది, అలాగే ఉంది ఇందులో అని చెప్పేసి పెడితే అది దోషం అవుతుంది. అంటే సమర్థత లేని వాళ్ళు ఆ విధంగా చేయాలని చెప్పింది ధర్మం. కానీ సమర్థత ఉన్నప్పుడు అందులో ఏ విధంగా పద్ధతిగా చెప్పారో అవన్నీ ఆచరించడమే సమ కరెక్ట్ అన్నమాట. మరి అలా సమర్పించకుండా ఉండ ఉండడం అనేది మహాదోషం. మరి భగవానికి నివేదించకుండా ఏ పదార్థాన్నైనా తీసుకోకూడదు. ఏ ఇంట్లో అయినా సరే ఏ పండ్లు తెచ్చినా కూడా నేను చూస్తూ ఉంటాను. మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా చూసేదాన్ని, ఏ పండ్లు తెచ్చినా సరే ఫస్ట్ వాటిని చక్కగా నీళ్ళతో కడిగి తుడిచి ఆ పెరుమాళ్ళ దగ్గర పెట్టి ఇలా నమస్కరించుకొని కృష్ణార్పణం అన్న తర్వాతనే మాకు ఇచ్చేదన్నమాట. అంటే పాలు పొద్దున్నే లేస్తే పాల దగ్గర నుండి కూడా ఏవైనా కానీ ముందు పర పెరుమాళ్ళకు నివేదించకుండా మనం తీసుకోకూడదు. అంటే మడిగట్టుకొని వంట చేసి పెట్టేదే నైవేద్యం కాదు. మనం తినే ప్రతి వస్తువు ఎప్పుడు తీసుకున్నా కూడా దాన్ని మానసికంగా ముందు స్మరించుకొని నివేదించుకొని తినాలి అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. అది పిల్లలకు కూడా మనము వాళ్ళ ముందు చేయడం వల్ల అరే ఆరగింపు చేయకుండా తినకూడదు అని పిల్లలకు చెప్తూ చేసామనుకోండి, వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అలవాటైపోతుంది. ఈ విధంగా మన ధర్మం నిలబడుతుంది, తప్పులను సవరించుకుంటాం అన్నమాట. ఇట్లా ఎవ్వరు తమ కొరకు తాము వండుకొని తింటారో, మరి వీటి వల్ల ఏంటండి ఇన్ని తప్పులు అంటున్నారు అంటే, భగవంతునికి అర్పించకుండా స్వీకరిస్తారో వాళ్ళు పాపాన్నే వండుకు తిన్నారు అని అర్థం. అంటే మనం ఈ దోషాలు చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే మనకు మంచి జరగదు, తర్వాత మనకు పాపపు మూట తయారవుతూ ఉంటుంది అన్నమాట. ఇవి చూడ్డానికి పెద్ద దోషాలుగా కనిపించకపోవచ్చు, కానీ ఇవి పరమాత్ముని పట్ల చేసే మహాపచారాలన్నమాట. కాబట్టి ఆయా కాలాల్లో లభించే ఫలపుష్పాదులు సమర్పించకపోవడం. మన సంస్కృతి సాంప్రదాయంలో సీజనల్ ఫ్రూట్స్, ఆ సీజన్లో వచ్చే కూరగాయలు కానీ ఏవైనా తినాలి అని చెప్తుంది మన ఆరోగ్య శాస్త్రం కూడా. అట్లా ఆయా కాలాల్లో లభించేవన్నీ కూడా మనము తింటాము, కానీ పరమాత్ముడికి అర్చించాలి. అర్చించిన తర్వాతనే తినాలన్నమాట. తర్వాత స్వామికి సమర్పించడం అంటే వ్యంజన పదార్థాలను, వండిన కూరలు ముందుగా తామే వినియోగించుకొని మిగిలినవి మర్చిపోయినామని చెప్పేసి మనం పెట్టుకున్న తర్వాత మిగిలిన పదార్థాలను నివేదించకూడదు. అది మహాదోషం అన్నమాట. అంటే మనం తొందర తొందరలో ఏం చేస్తాము, అయ్యో అని పెట్టేసుకుంటాం ప్లేట్లో. పెట్టుకున్నాక అయ్యో నివేదించలేదు, తప్పు కదా, పాపం వస్తుందేమో అని వెంటనే ఆ ఉన్న పదార్థాన్ని, అంటే అందులో నుంచి కొంత తీసినా కూడా మనము దాన్ని వేరే దానికి ఉపయోగించినట్టుగా అయిపోతుందన్నమాట. అందుకని అటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. మరి అదేవిధంగా నలుగురికి చూపిస్తూ పుచ్చుకోవడం కూడా తప్పే.
ఏదైనా కూడా మనం తినే పదార్థాలను నలుగురికి చూపిస్తూ భగవంతుడికి నివేదించొద్దు. అందుకే గుళ్ళల్లో కర్టెన్ ఇస్తారు, ప్రసాదం తీసుకెళ్ళేటప్పుడు దాని మీద ఒక బట్టను కప్పుతారు, ఒక విస్తరు వేసుకొని తీసుకెళ్తారు. అట్లా బహిర్గతంగా అందరికీ కనబడేటట్టు ఉంచకూడదు. ఏదైనా మనం ఎవరికైనా దానం చేస్తే కూడా అందరికీ తెలిసేటట్టు మేము ఇది చేస్తున్నాము అని చెప్పి చేయకూడదు. గుప్త దానం చేయాలంటుంది మన శాస్త్రాలలో. మరి భగవద భగవద్ అపరాధం అవుతుంది అన్నమాట. అట్లా గౌరవ పురస్కారంగా ఆచార్యుల గురించి మనము వారికి కైంకర్యం చేసేటప్పుడు, వాళ్ళని సత్కరించేటప్పుడు వాళ్ళను గౌరవంగా మాట్లాడాలి, సంభాషించాలి. అంతేగాని ఏదో వీళ్ళకి నేనే డబ్బులు ఇచ్చేస్తున్నా, నేను ఇంతగానం చేస్తున్నా, వీళ్ళకి గౌరవిస్తున్నా, వాళ్ళు కాళ్ళు కడిగినా కూడా నేను ఏ మా ఆచార్యులకు కాళ్ళు కడిగేసిన, నేను మంచిగా బట్టలు పెట్టేసిన, మేము యాభై వేల రూపాయలు ఇచ్చాము వాళ్ళ అమ్మాయి పెళ్ళికి, ఇట్లా చెప్పామనుకోండి అంటే అగౌరవపరచడం అవుతుందన్నమాట. ఆ విధంగా చెప్పడము అనేది తన గొప్పదనాన్ని చెప్పుకోవడము ఆచార్యుల పట్ల గౌరవించినట్టే కనబడుతుంది. కానీ ఇలా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే మన గొప్పతనాన్ని చెప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి అది మహాదోషము అని ఇది తెలియజేస్తుంది పద్మపురాణం. మరి ఇట్లా తనను తాను పొగడుకోవడము, దైవ దూషణ చేయడము, ఇట్లా మొత్తం ముప్పై రెండు దోషాలు అయినాయండి. మనం గత వీడియోలో చెప్పుకున్నవి ఇప్పుడు ఇవి అన్నీ కలుపుకుంటే ముప్పై రెండు దోషాలను పద్మపురాణం మనకు తెలియజేసింది. ఈ దోషాలు చేయడం వల్ల మనకు ఇప్పుడు బ్యాంకుల బ్యాలెన్స్ ఎట్లా పెంచుకుంటామో డబ్బులు వేస్తూ ఈ దోషాలు చేసి చేసి మళ్ళీ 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 చేస్తూనే ఉంటాం మనము. ఇట్లా చేసినప్పుడల్లా కొంత అమౌంట్ మనకు పాపపు బ్యాలెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి అపరాధాలు చేస్తూ ఉంటాం కాబట్టే ఎప్పటికప్పుడు మనకు భగవద్ రామానుజులు ఏం చేసిండ్రు, ఈ మానవులకు స్వాభావికం ఇటువంటి తప్పులు చేయడం కనుక తెలియక అశక్తత చేత చేసిన అపరాధాలను క్షమించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి అని తెలియజేసిండ్రు అనమాట. మరి ఏంటి అంటే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా తవాహమ హమితి మాం మత్వా క్షమస్వ మధుసూదన. అంటే స్వామి, నిరంతరము వేలాది అపరాధాలు నాచే చేయబడుతున్నాయి, నేను నీవాడనని భావించి నా దోషాలను క్షమించు తండ్రి అని ఇలా ఈ మంత్రాన్ని నోటితో ఉచ్చరించి అర్థాన్ని అనుసంధానం చేస్తూ దండంలా భూమిపై నమస్కరించాలి. అప్పుడే స్వామి దోషాలను క్షమిస్తాడు అంటుంది పద్మపురాణం. ఇట్లా ఈ ముప్పై రెండు దోషాలను వైష్ణవులకు నింద్యాలైన అంటే విడువదగినవి అన్నమాట ఇవి. ఇటువంటి వాటిని మనము తగ్గించుకోవడానికి రోజు రోజు గుర్తుంచుకోవడానికి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఒకటి ఒకటిగా ఆ సమయం వచ్చినప్పుడు, ఇప్పుడు ఏదైనా మనం విన్నామనుకోండి, ఆ పని చేసినప్పుడు అనుకోకుండా ఆ విషయం గుర్తొస్తుంది, ఓహో ఇది తప్పు కదా అని మనము దాన్ని నియంత్రించుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి వీటిని తప్పకుండా మళ్ళీ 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 వినండి, తెలుసుకోండి. ఈ రెండు కూడా నేను ప్లేలిస్ట్లో పెడతాను, అపరాధాలు అనేది. దాన్ని మీరు చదివిన విన్నట్టయితే ఆ అపరాధాలు మీరు చేస్తూ ఉన్నప్పుడు గుర్తొస్తాయి, కాబట్టి మీరు నియంత్రించుకోగలుగుతారు. మరి అట్లాగే ఈ శ్లోకాన్ని కూడా నేను ఈ వీడియోలో పెడుతున్నానండి. వీలైనప్పుడు రోజు ఒకసారి రాత్రిపూట కనీసము దీన్ని చదువుకుని భూదేవికి నమస్కరించుకొని పడుకున్నట్టయితే ఆ రోజు తెలిసి తెలియక ఎటువంటి పాపము ఏదైనా దోషము చేసినట్టయితే తొలగిపోతుంది. అయితే ఒకటి, మనం ఇది చదువుకుంటున్నాం కదా, మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తాము, ఇట్లాంటి దోషాలు చేస్తాము అనే భావనతోని మాత్రము చదవకూడదండి. మనము నిజంగానే అపరాధం చేశాము, ఏదైనా మనం ఇది తప్పు మంచిది కాదు అన్నప్పుడు మళ్ళీ చేయడం అంటే అది అహంకారం అవుతుంది. కాబట్టి అలా భావించకుండా నిజంగానే మనము దీన్ని తగ్గించుకోవాలి, నియంత్రించుకోవాలి దోషాల నుండి అని భావనతోని చేసి నమస్కరించుకోవాలి అని మనకు పురాణం తెలియజేస్తుంది. కాబట్టి అందరూ దీన్ని గమనించగలరు. దీన్ని ఉపయోగించుకొని మనము తెలిసి తెలియక చేసే అపరాధాల నుండి విముక్తి పొందుతారు అని ఈ వీడియో చేశాను. తప్పకుండా అందరూ వినండి, తెలుసుకోండి, ఆచరించండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.